Praise the Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, God save India and Israel అని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, ఇక మనం విషయంలోనికి వెళితే ఇప్పుడు పదకొండవ తారీఖున, మార్చి పదకొండవ తారీఖున సోమవారం నుండి రమాదన్ డే స్టార్ట్ అవబోతుంది, అంటే రంజాన్ స్టార్ట్ అవబోతా ఉంది. అయితే ఇజ్రాయేల్ మొత్తము హై అలర్ట్లో ఉంది. వారు సెక్యూరిటీ క్యాబినెట్ మీటింగ్ను కూడా ఏర్పాటు చేసుకుని ఈ అంశమై వారు చర్చలు జరుపుతూ ఉన్నారు. అయితే ఉన్న విషయం ఏమిటంటే, స్పెక్యులేషన్స్ ఏమిటంటే, చాలామంది చెబుతూ ఉన్నారు మరలా ఈ యొక్క కార్యాన్ని పురస్కరించుకుని అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ తారీఖున ఏ రకంగా అయితే ఈ యొక్క తీవ్రవాదులు ఈ ఇజ్రాయేల్ దేశము పైన అటాక్ చేశారో మరలా అదే అటాక్ ఈ రంజాన్ దినాలలో లేకపోతే రంజాన్ దినాలు అయిపోయిన తర్వాత జరగటానికి అవకాశం ఉంది అన్న ఇన్ఫర్మేషన్తో ఇజ్రాయేల్ దేశం ఉలిక్కి పడింది. హై అలర్ట్తో ఉన్నారు, వారి సెక్యూరిటీని పెంచారు. ఇక అనుక్షణము దీని గురించి వారు విషయాలను తెలుసుకొని దానికి తగ్గ చర్యలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఈ రమాదన్కి రంజాన్ పురస్కరించుకుని మరలా పెద్ద అటాక్ జరగబోతా ఉంది అని ఇజ్రాయేల్ దేశము అయితేనేంటి, సెక్యూరిటీ అయితేనేంటి ఎందుకు అనుమానిస్తూ ఉన్నారంటే ప్రియులారా, మూడు విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటి విషయం ఏమిటంటే, మే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మే ఆ ప్రాంతంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగింది ఏమిటంటే, ఈ రంజాన్ దినాలు పూర్తయిన వెంటనే ఈ తీవ్రవాదులు ఈ యొక్క ఇజ్రాయేలు దేశము పైన అటాక్ చేయటం జరిగింది. అప్పుడు పన్నెండు రోజుల యుద్ధము జరిగింది, చాలా విధ్వంసము ఆ కాలంలో జరిగింది. కాబట్టి ఇప్పుడు మరలా ఒక పక్కన యుద్ధం జరుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై మూడు ఈ నాలుగవ సంవత్సరంలో రంజాన్ మరి రెండు మూడు రోజుల్లోనే రాబోతోంది. దీన్ని పురస్కరించుకుని మరలా అటాక్స్ చేస్తారా అన్న అనుమానాలు ఇజ్రాయేలు దేశంలో బలపడతా ఉన్నాయి. ఇది మొదటిది. ఇక రెండవ విషయానికి వస్తే, వారి యొక్క లీడర్ అయిన ఇస్మాయిల్ హనియా లేటెస్ట్గా కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన ఏం చెప్పాడంటే, రమాదన్ రోజు పాలస్తీనులందరూ కూడా అల్ అక్సా మందిరానికి వెళ్ళి భారీ మార్చ్ ఫాస్ట్ను నిర్వహించాలని ఆయన పిలుపునివ్వటం జరిగింది, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా మరలా అక్కడ ఏదో అనుకోని సంఘటనలు జరగకుండా ఉండటానికి సెక్యూరిటీ మెజర్స్ అన్నిటినీ కూడా ఇజ్రాయేలు దేశస్తులు తీసుకుంటా ఉన్నారు. ఇది రెండవది. ఇక మూడవ విషయాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, వారి యొక్క నాయకుడైన బెంజమిన్ నెతన్యాహు ఆయన ఏమి అభిప్రాయపడ్డారంటే, మొదట్లో ఈ రంజాన్కి అల్ అక్సా మాస్కులు అసలు ప్రార్థనలు నిర్వహించాలా వద్దా, సెక్యూరిటీ రీజన్స్ ఏమున్నాయని వారు ఆల్రెడీ ఒక సమీక్షను చేసుకోవటం జరిగింది. ఆ సమీక్షలో ఏమని ఆలోచన చేశారంటే, మరి పెద్ద ఎత్తున ప్రజలు రాబోతా ఉన్నారు కాబట్టి వారి ముసుగులో కొందరు తీవ్రవాదులు కూడా రావడానికి అవకాశం ఉంది. మరలా ఇక్కడ భయానక సిచ్యువేషన్స్ని సృష్టించడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ రోజు ఏం డెసిషన్ తీసుకోవాలని వారందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకుని ఆలోచన చేశారు. అయితే దాని తర్వాత బెంజమిన్ నెతన్యాహు ఏమని ప్రకటించారంటే, ఈ యొక్క రంజాన్ రోజున అల్ అక్సా మందిరములో ఖచ్చితంగా ప్రార్థనలు చేసుకోవచ్చు, మేము వాటిని ఆటంకపరచమని ఆయన ప్రకటన చేయటం జరిగింది. ఆయన చెప్పారు, యెరూషలేము మత సామరస్యానికి చాలా ఒక ఒక గోడ వంటిది, ఇక్కడ ఏ మతాన్ని కానీ దేన్ని కానీ అడ్డుకునే ప్రయత్నము మేము చేయము, ఎవరి దేవుణ్ణి వారు ఆరాధించుకోవచ్చు. కాబట్టి రంజాను రోజున కూడా ఎటువంటి ఆంక్షలు వారు నియమించబోమని క్లియర్గా నెతన్యాహు చెప్పటం జరిగింది. అయితే ఇంతకుముందు నెతన్యాహు కొన్ని స్టేట్మెంట్స్ చేశారు గడిచిన కాలంలో. ఆయన ఏం చెప్పారంటే, అల్ అక్సా మందిరాన్ని అతి త్వరలో కూల్చేయబోతా ఉన్నామని, మూడవ మందిర మందిరాన్ని మేము నిర్మిస్తామని ఆయన చేసిన ఈ యొక్క కామెంట్స్ ఇప్పుడు వివాదాస్పదము అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు కారణాలు ప్రియులారా, ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మేలో ఆల్రెడీ ఈ యొక్క తీవ్రవాదులు రంజాన్ పూర్తయిన వెంటనే ఇజ్రాయెల్ మీద అటాక్స్ చేయడం జరిగింది. మరలా అటువంటి జరుగుతాయని అనుమానిస్తూ ఉన్నారు. రెండు, వారి నాయకుడైన ఇస్మాయిల్ హనియా మార్చ్ ఫాస్ట్ చేయాలని అల్ అక్సా మందిరము దగ్గర పాలస్తీనీయులందరికీ కూడా పిలుపునివ్వటం జరిగింది. మూడు, గతంలో బెంజమిన్ నెతన్యాహు ఈ యొక్క మాస్క్ గురించి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆలోచన చేసిన తర్వాత ఇప్పుడు ఈ రంజాన్కి మరలా ఏమన్నా ఈ తీవ్రవాదులు ప్లాన్ చేస్తూ ఉన్నారా, ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉంటాయని వారు సమీక్ష చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇజ్రాయేల్ ప్రభుత్వానికి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ ఏమిటంటే ఖచ్చితంగా ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వారు సృష్టించే అవకాశం ఉందని. కాబట్టి ఇజ్రాయేల్ దేశం అంతా కూడా ఇప్పుడు హై అలర్ట్లో ఉంది. ఈ యొక్క మసీదు చుట్టూ కూడా పెద్ద పహారాన్ని పెంచడం జరిగింది. ప్రతి దాన్ని కూడా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఎటువంటి దుర్మార్గకరమైన సంఘటనలు జరగకుండా మరలా ఆల్రెడీ ఏదైతే అక్టోబర్ ఏడున జరిగిన విధ్వంసము నష్టం ఏదైతే ఉందో మరలా పునరావృతము కాకుండా ఇజ్రాయేల్ దేశం అయితే ఇప్పటికీ చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి ప్రియులారా, మీ అనుదిన ప్రార్థనలో ఖచ్చితంగా ఎటువంటి సంఘటనలు జరగకూడదని మీరు ప్రార్థన చేయండి. అలాగే మన దేశ రక్షణ గురించి కూడా ప్రార్థన చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితముగా వారు మూడవ మందిరాన్ని త్వరలో కట్టేస్తారు. అది ఏ రకంగా కడతారనేది మనం చూద్దాం, మనం ఆలోచన చేద్దాం. ఖచ్చితంగా మూడవ మందిరాన్ని వారు కడతారు, కట్టి తీరతారు. ఇది లేఖన సారాంశము. మరి ఈ లోపులో అలాగే వారి దేశానికి అలాగే ఈ ప్రపంచానికి దేవుడు శాంతిని దయచేయలాగా మీరు అందరూ కూడా ప్రార్థించండి. ఎందుకు అక్కడ జరుగుతున్న సంఘటనల మీద మనం ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నామంటే, రాకడ సంభవాలన్నీ కూడా ఇజ్రాయేలు దేశము అక్కడ జరుగుతున్న సంఘటనలతోనే కనెక్ట్ అయి ఉన్నాం ఉన్నాయి కాబట్టి మనము ఇంట్రెస్ట్ చూపిస్తాం. కాబట్టి ప్రియులారా, ఖచ్చితంగా వారు మందిరము త్వరలోనే కట్టేయబోతా ఉన్నారు. ఈ రంజాన్కి మరి ఏం జరుగుతుందో మరి మనం చూద్దాం. జరగకుండా ఎప్పటికైతే వారు సెక్యూరిటీ మెజర్స్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీకు నివేదించే ప్రయత్నంలో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.